నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. ysjaganmohanreddy గారు నిన్న కీలక సమావేశాన్ని నిర్వహించినారు. జిల్లా అధ్యక్షులు, అట్లే రాష్ట్ర కార్యదర్శులు, కోఆర్డినేటర్లు, ఇతరత్ర ముఖ్యమైన నాయకులతో సమావేశం నిర్వహించి భవిష్యత్తులో ప్రజా వ్యతిరేక విధానాలపై అనుసరించాల్సిన వ్యూహం గురించి దిశానిర్దేశం చేశారు. ఈ నెల 11 నుంచి 3 దశల్లో ఆందోళనలు నిర్వహించాలని జగన్మోహన్ రెడ్డి తన పార్టీ శ్రేణులకు, నాయకులకు పిలుపునిచ్చినారు. 6 నెలల వ్యవధిలోనే ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు, ఆందోళనలు, ధర్నాలు చేయడాన్ని ఎలా చూడాలి? ఇది ఏమైనా తొందరపడుతుందా వైసీపీ అనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. దీనిపై ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు పురుషోత్తం రెడ్డి గారి అభిప్రాయం ఏందో మనం తెలుసుకుందాం. ఏమంటారు పురుషోత్తం గారు?
జగన్మోహన్ రెడ్డి గారు నిన్న జరిగిన కీలక సమావేశంలో 3 రకాల ఆందోళనలు పిలిపించారు.
అవును,
ఒకటి రైతులతో కలిసి రెండు రైతులకు రెండు ఆందోళనలు. ఒకటి విద్యుత్ ఛార్జీలు, ప్రజలకు కూడా సంబంధించిందే. విద్యుత్ ఛార్జీల పైన ప్రజలందరితో మాసుగా పోయి ఇంజనీర్లకు రిప్రజెంటేటివ్ ఇవ్వడం, కలెక్టర్లకి రైతుల తరపున రైతులతో కలిపి ర్యాలీగా వెళ్ళి నిరసన తెలియజేసేది కూడా లేదు, కేవలం రిప్రజెంటేషన్ ఇవ్వడం, విద్యార్థులతో తీసుకెళ్ళి కలెక్టర్లుగా అన్ని రిప్రజెంటేషన్లు వినతలే.
మద్దతుగా
ఈ ప్రోగ్రాం చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక మాస్టర్ ప్లాన్గానే రాజకీయాల్లో వెళ్తున్నాడు అని అనిపిస్తుంది. రాజకీయాల్లో ఎప్పుడు కూడా మంచి చెడ్డలు ఎంత ముఖ్యమో, సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడం, సరైన రూపంలో వెళ్ళడం. ఎన్నికలయ్యి 6 నెలలు అయింది, పెద్ద ఎత్తున ప్రజల్లో ఏమైనా వ్యతిరేకత ఉందా?
అవును,
నా దృష్టిలో లేదు. హైరార్కీలో వ్యతిరేకత వస్తుంది, ఏంది ఎట్లా అని కొంత చదువుకున్న వాళ్ళు ఎందుకు సహజంగా గెలిచి ఇప్పుడు 6 నెలలు అయింది.
అంతే.
నా అంచనా ప్రకారం, నా అభిప్రాయం ప్రకారం ఈ రోజుకి ఈరోజు చంద్రబాబు నాయుడు ట్రూఅప్ ఛార్జీలు మినహాయించి మిగతా ఏ విషయంలో మాసుగా ప్రజా వ్యతిరేక విధానాలు ఏమి అమలు చేయలేదు. కదే ఇచ్చిన హామీలు అమలు చేశాడా లేదా ఇట్లాంటి చర్చ ఉంది తప్ప పెద్ద ఎత్తున ప్రజల వ్యతిరేక విధానాలు అమలు చేయకపోయినా ఒక పెద్ద అలజడి రాష్ట్రం ఏర్పడింది. ఇది తెలుగుదేశం పార్టీ స్వయంకృతాపరాధం నెంబర్ 1.
ఎట్లా?
ఎందుకు అంటే ఇప్పుడు గెలిచిన 6 నెలలు అయింది కదా, ఓడిపోయిన పార్టీ ఆందోళన ఉంటుంది, నిరాశ, నిస్పృహలు, అది మామూలు ఓటమే, 151 సీట్ల నుంచి ఇట్టబడిపోవడం.
అవును
జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న కార్యకర్తలందరిలో అసంతృప్తి, మన తప్పుల వల్ల ఓడిపోయినామని కోపతాపాలు, ఇట్లాంటి పరిస్థితిలో ప్రతిపక్షం ఉంది. మీరు జూబ్లీట్ మోడ్లో విజయం సాధించున్నారు, కేంద్రం మీ చేతిలో ఉంది. వరుసగా ఈ 1 ఇయర్ పాటు ఈ రాష్ట్రాన్ని మేము ఏం చేయబోతామో ప్రచారం చేసుకుని ఉంటే జగన్ నోరు తెరుచుండేది కాదు, తెరుసున్నా ఇబ్బందిగా ఉండేది.
అవును,
ఎందుకంటే మనం రాజకీయాలు చాలా రోజుల నుంచి పరిశీలిస్తున్నాం కదా, ఏదైనా కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు ఏమి అమలు చేయకపోయినా చెప్పినటివి సంవత్సరం రోజుల పాటు ప్రజలకు ఓపుకుంటుంది. ఈరోజు చేస్తాడేమో, రేపు చేస్తాడేమో ఆశ ఉంటుంది, అవకాశం కూడా ఇస్తారు.
ఆశ, నమ్మకం ఉంటుంది.
ఏం చేస్తారు, ఇంకా 5 ఏళ్ళు ఉండాలి కదా.
అంతే అంతే కరెక్టే కదా.
ప్రజల్లో ఓపిక ఉంటుంది, ప్రతిపక్షం బలహీనంగా ఉంది. ఈ టైంలో ఎంత హుందాగా తెలివిగా ఆడుతూ పాడుతూ పోవాల్సిన తెలుగుదేశం పార్టీ ఆ మీడియా ఛానల్స్ డే 2 నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వల్ల ఈ రాష్ట్రం నాశనం అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి ఇంకా ప్రతిపక్ష పాత్ర పోషించిన శ్వేతపత్రాలు, బడ్జెట్ పెట్టకపోవడం, ఏం చేయకపోయినా దానికి జగన్ కారణం అని చెప్పడం, ఈ చర్చ డెవలప్. జగన్ తిట్టినప్పుడు ఆన్సర్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. జగన్ ప్రస్తావనే లేకుండా ఆయన అసెంబ్లీకి కూడా ఎగ్గొట్టాడు కదా, జగన్ ప్రస్తావన లేకుండా నేను ఈ రాష్ట్రాన్ని చేయబోతున్న వరకే నిలబడమని చెప్పుంటే జగన్ నోరు తెరడానికి అవకాశం ఉండేది కాదు. ఎప్పుడైతే జగన్ తిట్టడం మొదలెట్టారో ఆన్సర్ చేయడానికి నోరు ఇచ్చారు, మైక్ ఇచ్చారు, ఆటోమేటిక్గా అవి చూస్తారు, ఏం చెప్తారో చూస్తారు.
ఖచ్చితంగా.
ఆ రకంగా జగన్ రెండో రోజే స్పందించడానికి మీరే అవకాశం ఇచ్చినారు. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి వీధుల్లోకి రాగలుగుతున్నాడంటే అది ప్రభుత్వం వైఫల్యం కన్నా రాజకీయ వైఫల్యం నాకు ప్రధానంగా కనిపిస్తుంది. First point. ఇప్పుడు ప్రధానంగా ఒక చర్చ వస్తుంది, ఏమని, ఒక పక్క సోషల్ మీడియా దాడులు ఇది జరుగుతున్నప్పుడు 6 నెలల్లో ఇంకా ప్రజలు కూడా ఇప్పటికిప్పుడే వీధుల్లోకి రారు, అయినా ఈ మాస్ పోరాటాలు ఏంటి అనే చర్చ కూడా నడుస్తుంది. అది ఎక్కడ జగన్మోహన్ రెడ్డి యొక్క స్ట్రాటజీ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియా కార్యకర్తల మీద దాడి ఉంది కదా, వైసీపీ వర్సెస్ తెలుగుదేశం వాళ్ళు ఎన్ని కొట్టుకున్నా సమాజం పెద్దగా స్పందించదు.
అవును,
ఎందుకంటే ప్రజలకు సంబంధించిన విషయం కాదు అది.
కాదు.
అనొచ్చు ప్రజా సమస్యలని. రెండు పార్టీల కార్యకర్తల మధ్య గొడవ ఎంతకాలం జరిగితే ప్రజలు ప్రేక్షకులు అయిపోతారు. ఇది జగన్ గమనించినాడు. ఇది మనము తెలుగుదేశం మధ్య రాజకీయ గొడవ ఉన్నప్పుడు ప్రజలు ప్రేక్షక పాత్ర వహిస్తారు. ఎవరు విజ్ఞులు మేధావులు అనుకుని ఇది కరెక్ట్ కాదు కదా అంటారు. దాంట్లో మళ్ళీ కులాలు పార్టీల లాయర్లు వచ్చేస్తాయి. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలతో కలిపి ఉండాలనుకున్నాడు. ఇప్పుడు ప్రజా పోరాటాలు నిర్వహించారనుకోండి, ఆ సందర్భంగా ఏ కేసు అయినా మా కోసం కేసులు పెట్టుకున్నారు అంటారు. అంటే ప్రజల పోరాటాల్లో భాగంగా కేసులు పెట్టడం వేరు, ఇండివిజువల్గా పార్టీ మీద కేసులు పెట్టడం. దీన్ని జగన్మోహన్ రెడ్డి కలపాలనుకుంటున్నాడు ఉన్నాడు.
అంటే సరైన వ్యూహంలోనే పోతున్నాడు అనుకున్నా.
దీంట్లో వ్యూహం ఎట్టుంది? ఇప్పుడు ధర్నా కాదు, నిరసన కాదు, రాస్తారోకో కాదు, పోరాటమే, కానీ పోరాటం కాదు. ఇప్పుడు 100 మంది రైతులు 1000 మంది రైతులు తీసుకుని కరెక్ట్గా వినతిపత్రం ఎవరు అభ్యంతరం చెప్పరు. వినతిపత్రం ఇది ఇస్తున్నాడు, ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నాడు, ఫీజు రియంబర్స్మెంట్ విద్యార్థులకు గుర్తు చేస్తున్నాడు.
అదే అదే అదే. విద్యా దీవెన, అవును, రైతు భరోసా.
రెండోది రైతులకు 20,000 రూపాయలు ఇస్తున్నాడు కదా, అది గుర్తు. అంటే ఆ రకంగా ఆయన హామీల్ని మరొకసారి గుర్తు చేస్తూ ప్రజల తరపునే మేము ఉన్నామని చెప్పి ప్రజల్ని మమేకం చేసుకుంటూ ఇప్పుడు ఏ కేసు పెట్టినా ఇందుకే పెడుతున్నారు అంటే సోషల్ మీడియా మీద కానీ పార్టీ కార్యకర్తల మీద పెడుతున్న కేసులకి ప్రజల్ని లింక్ చేస్తున్నాడు.
ఓకే
ఆ లింక్ కూడా రిస్క్ తీసుకోకుండా వినతి పత్రాలు మాసుగా అంటున్నాడు.
ఓకే ఓకే,
పోరాటం రిస్క్ లేదు. ఆ రకంగా ఇది ఎంత జరిగే లోపల ఇంకొక 2-3 నెలలు అవుతుంది, అప్పటికి సంవత్సరం వస్తుంది కాబట్టి వచ్చేస్తుంది. ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యూహాత్మకంగానే ఈ పిలుపు ఇచ్చినాడు.
ఖచ్చితంగా
ఈ పిలుపు సక్సెస్ కావడం ఫెయిల్యూర్ దేని మీద, మళ్ళీ తెలుగుదేశం మీద ఆధారపడి ఉంటుంది. ఆ వినతిపత్రాలు వినతిపత్రంగా తీసుకుంటే పరిశీలిస్తే బట్ ఇప్పుడు ఉదాహరణకు రైతుల సమస్య ఉంది, ట్రూ అప్ ఛార్జీలు, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపులు చూడు, జగన్ పరిపాలన క్వశ్చన్ చేయకుండా ఇచ్చుకుంటున్నాడు. ఇప్పుడు ఉదాహరణకు రైతులకి ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు, లేకపోతే రైతు భరోసా కావచ్చు, జగన్ పరిపాలన ఎన్ని విమర్శలను చేయండి, రైతు భరోసా అయితే ఇచ్చినాడు.
ఇచ్చినాడు.
ఇప్పుడు వీళ్ళు ఇవ్వలేదు, ఏది 2 విడతలు కేంద్రం ఇచ్చేసింది, ఇవ్వలేదు. ఇప్పుడు మీరే కారణం అనుకో, అవునయ్యా నువ్వు ఇస్తాను అది 20,000, కేంద్రం ఇచ్చింది కదా 2 విడతలు, నువ్వెందుకు లేదంటాడు. ఫీజు రియంబర్స్మెంట్ ఈ కాలంలో నేను ఇచ్చినాను కదా. అదేవిధంగా ట్రోప్ ఛార్జీలు, మేము పరిపాలన ఎంత దారుణంగా ఉందో నాకు అనవసరం, నువ్వు తగ్గిస్తానో లేదా.
అవును.
ఇట్లాంటి లాజికల్గా వాళ్ళు ఇచ్చిన హామీలని క్వశ్చన్ చేసుకుంటూ ప్రజలను కలిపే ఒక వ్యూహాత్మక ఎత్తుగడతనే వెళ్తున్నాడు. ఇది ఖచ్చితంగా ఆ పార్టీ అర్థం చేసుకుంటే ఆ పార్టీ శ్రేణులు సక్సెస్ఫుల్గా నడుస్తుంది. ఖచ్చితంగా ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతున్న పరిణామాలు వైసీపీ వర్సెస్ తెలుగుదేశం కాకుండా ప్రభుత్వం వర్సెస్ ప్రజలుగా మార్చే ఒక వ్యూహం జగన్మోహన్ రెడ్డి గారిలో ఈ ప్రోగ్రాంలో కనిపిస్తుంది.
ఓకే.
ఇది డిబేట్ మంచిది. అధికార ప్రతిపక్షాల మధ్య ఏదేదో గొడవలు కాకుండా ప్రజల సమస్యలు, ప్రభుత్వ విధానాల మధ్య సంఘర్షణ, భావ సంఘర్షణ జరిగితే అది సమాజానికి మంచిదే, రాజకీయాల మంచిదే. అప్రోప్రియేట్గా జగన్మోహన్ రెడ్డి గారు పర్ఫెక్ట్ పొలిటికల్ స్టెప్పే తీసుకున్నట్టుగా నాకైతే అర్థమవుతుంది.
ఈ నెల 11 నుంచి వైసీపీ తలపెట్టిన ఈ నిరసన కార్యక్రమాలు అంటే రోడ్డు మీదకి రాకుండానే వినతి పత్రాల రూపంలో ప్రభుత్వం పైన వ్యతిరేకతను చాటే పద్ధతి సరైందే అనేది మన పురుషోత్తం రెడ్డి గారి అభిప్రాయం.